చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ను పరామర్శించిన గజ్వేల్ బ్రాహ్మణ సంఘం సభ్యులు. చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకులు రంగరాజన్పై ఇటీవల జరిగిన దాడిని తెలుసుకుని మంగళవారం చిలుకూరులో గజ్వేల్ బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు రంగరాజన్ను పరామర్శించారు. అనంతరం బ్రాహ్మణ సంఘం నాయకులు మాట్లాడుతూ దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు దేశపతి శంకర శర్మ, కార్యదర్శి రవీందర్రావు, కోశాధికారి విఠలా కృష్ణమూర్తి శర్మ, చాడ నంద బాలశర్మ, యువ వాహిని అధ్యక్షులు సాయికృష్ణ శర్మ, కార్యదర్శి నందగిరి శ్యాంప్రసాద్ శర్మ, కోశాధికారి రఘు మురళీమోహన్ శర్మ, విశ్వేశ్వరరావు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకుల పైన రంగరాజన్ గారి పైన దాడి జరిగింది. దాన్ని నిరసిస్తూ మేము సిద్దిపేట జిల్లా గజ్వెల్లి గ్రామం నుండి వచ్చినాము. మా అధ్యక్షులు దేశపతి శంకర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో వారికి మద్దతు తెలపడానికి మేమంతా కూడా వచ్చినాము. వారికి మద్దతు తెలుపుతున్నాము. దయచేసి ప్రభుత్వానికి కూడా మా విజ్ఞాపన, మళ్ళీసారి హిందూ ధర్మము పైన, సనాతన ధర్మము పైన, సనాతన ధర్మాన్ని పాటించే వారిపైన ఏ విధమైనటువంటి దాడులు జరగకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు సరి అయినటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా హిందూ ధర్మాన్ని పక్కతోవ పట్టించేటువంటి ఇటువంటి దుష్టులందరినీ కూడా శిక్షించాలి. ఇటువంటి రంగరాజన్ గారి లాంటి వాళ్లకు జెడ్ కేటగిరీ భద్రత కల్పించాలి. దేవాలయాలను సంరక్షించాలి, అర్చకత్వాన్ని సంరక్షించాలి. సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇంకా అనేక మంది అనేక చోట్లల్లో కూడా ఈ రంగరాజన్ గారి పైన దాడి జరిగింది. మా మా ప్రాంతాలలో పోలీస్ స్టేషన్లో వారిపైన దాడి చేసిన వారిపైన ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దయచేసి ప్రభుత్వము దీనిపైన దృష్టి పెట్టి అర్చకుల యొక్క సంరక్షణ, అర్చకుల యొక్క యోగక్షేమాలు, భద్రత ఇదంతా కూడా ఈ ప్రభుత్వాందే. అర్చకులు క్షేమంగా ఉంటే హిందూ ధర్మం క్షేమంగా ఉంటుంది. హిందూ ధర్మంలో ఉండే వాళ్ళంతా కూడా క్షేమంగా ఉంటారు. బ్రాహ్మణుని పైన దాడి చేసినట్టయితే బ్రాహ్మడు మౌనంగా ఊరుకుంటాడు. బ్రాహ్మడు మౌనంగా ఊరుకుంటే సమాజం అంతా కూడా గుడ్డిగా ఉంటుంది అనే ఉద్దేశం చేత మొదటిగా ఇటువంటి కొంతమంది దుష్ట శక్తులు మొదలు బ్రాహ్మణులనే అనుకుంటున్నారు, బ్రాహ్మణుల పైన దాడి చేస్తున్నారు. ఇటువంటి దాడిని నిరసిస్తూ ఈ ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకోవాలి, మాకు బాధ్యతను మాకు భద్రతను కల్పించాలని కోరుకుంటూ రంగరాజన్ గారి జరిగినటువంటి ఆ యొక్క సంఘటనను మేమంతా కూడా నిరసిస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. పరమేశ్వర, బ్రాహ్మణ్ణి కాపాడండి, హిందూ సమాజాన్ని కాపాడండి, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరినీ కూడా ఆ పరమేశ్వరుడు కాపాడాలి, ఈ ప్రభుత్వాలు కాపాడాలి. సనాతన ధర్మకి
జై. అర్చక జై. బ్రాహ్మణ్.